మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
నమస్కారం సార్.
నమస్తే.
సార్, పుతిన్ రష్యా ప్రెసిడెంట్ ట్రంప్కి ఒక వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. చైనా అండ్ ఇండియా జోలికి వస్తే ఊరుకునేది లేదన్నట్టుగా చెప్తున్నారు. మరి ఏ విధంగా చూడొచ్చు సార్, దీని కాంటెక్స్ట్ ఏంటి అసలు? మరి ట్రంప్ ఎక్కువగా చూసుకుంటే రష్యాకి చైనా కంటే ఇండియా మీద ఎక్కువగా కోపం ఉన్నట్టు, ఎక్కువగా దీని మీద ఏదైనా తీర్చుకోవాలన్నట్టుగా చూస్తున్నారు. మరి ఏ విధంగా చూడొచ్చు సార్?
ఇప్పుడు ఒక వార్త ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతుంది. అదేంటంటే ట్రంప్ని బెదిరిస్తూ పుతిన్ ఒక వార్నింగ్ ఇచ్చాడు, నువ్వు కానీ ఇండియా అండ్ చైనా జోలికి రావద్దు అని ఇచ్చాడు. సో ఇది ఇప్పుడు ఇండియన్స్లో ఆనందం కలుగజేస్తుంది. అంటే మన తరపున గట్టిగా పుతిన్ నిలబడ్డాడు. ఎందుకంటే ఇండియా మీద ట్రంప్ విరుచుకుపడ్డాడు సడన్గా, ఎవరు ఊహించలేదు.
అవును సార్.
ఇండియాకి అమెరికాకి మధ్య సంబంధాలు బాగున్నాయి మొన్నటి వరకు. ఫస్ట్ ట్రంప్ టర్మ్లో కూడా ట్రంప్ ఇండియాలోకి రావడం, ఈయన అమెరికాకి వెళ్ళడం, how do you do Trump అనుకోవడం, మోడీ హౌడీ మోడీ అని ఆయన పలకరించడం, హగ్ చేసుకోవడం, ఇలాగ వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ఇవన్నీ బాగున్నాయి. అట్లాగే మనకి అతిపెద్ద ఎగుమతి, మనం చేసే ఎగుమతి ఏ కంట్రీ కంటే అమెరికాకి మనం.
అవును.
సో అంటే మన దేశం నుంచి అతిపెద్ద దిగుమతిదారుడు అంటే అమెరికా అనమాట. అట్లాగే సర్వీస్ పరంగా కూడా అమెరికాకి మనకి దాదాపు ఈక్వల్గా ట్రేడ్ ఉంటుంది. ఓవరాల్గా డెఫిసిట్ అయితే దాదాపు 45 బిలియన్ల డెఫిసిట్ అమెరికాకే ఉంటుంది. ఎందుకంటే అమెరికా నుంచి మనం దిగుమతి చేసుకునే దానికంటే మనం అమెరికాకి ఎగుమతి చేసేది ఎక్కువ ఉంది. సో ఈ నేపథ్యంలో ఏంటంటే ట్రంప్ రెండు రకాల తారీఫ్ అంటారు వాళ్ళు, సుంకాలు. మనమేమో కస్టమ్స్ డ్యూటీ అంటాం మనం. అంటే విదేశీయుల నుంచి మన దేశంలోకి దిగుమతి చేసుకునే వస్తువుల మధ్య మనం కూడా ట్యాక్స్ వేస్తాం, దాన్ని మనం కస్టమ్ డ్యూటీ అంటాము, వాళ్ళేమో తారీఫ్ అని పిలుస్తారు, సుంకాలు అని తెలుగులో.
సార్
అలాగా వాళ్ళ అమెరికా నుంచి మనం దిగుమతి చేసుకునే వాటి మీద ఏమో మనం ఎక్కువ వేస్తున్నాం, మన దేశం నుంచి అమెరికాకు వెళ్ళే వస్తువుల మీద తక్కువ ఉన్నాయి. దీన్ని బ్యాలెన్స్ చేయడం కోసమే రెసిప్రోకల్ టారిఫ్స్ అని పేరు పెట్టి ఆయన 25% పెంచాడు. మన దేశం నుంచి వెళ్ళే వస్తువుల మీద 25% పెంచాడు. ఇందులో కొన్నిటిని మినహాయించాడు. అంటే కొన్ని మన అత్యవసర మెడికల్ ఇవి వస్తువులు, వాటి మెడిసిన్స్ ఇట్లాంటివి కొన్ని మినహాయింపి మొత్తంగా పెంచాడు. సో అంతవరకు ఓకే, టారిఫ్స్ పెంచాడు. మనం దానికి మనం కూడా ఏం చేస్తున్నాం అంటే కొన్నిటి మీద మనం కూడా తగ్గించాము బ్యాలెన్స్ చేయడం కోసం. అట్లాగే కొన్ని వస్తువులు అమెరికా నుంచి కొనడానికి కూడా మనం ఒప్పందాలు చేసుకున్నాము, చర్చలు జరుగుతున్నాయి. సో మన వాళ్ళు ఏమనుకున్నారంటే ఇదేమీ తప్పు కాదు, ఆయన ఆలోచించేది కూడా కరెక్టే, ఆయన దేశాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా, అంతవరకు బాగానే ఉంది అనుకున్నాం. కానీ సడన్గా ఆయన మనకి రష్యా నుంచి ఆయిల్ మీరు కొంటున్నారు కాబట్టి మీ మీద ఇంకో 25% వేస్తున్నానని చెప్పాడు. సో 50% ట్యాక్స్ వేశాడు. ఇది ఖచ్చితంగా మన దేశాన్ని మీద, ఎకనామీ మీద, జాబ్ మార్కెట్ మీద, లైవ్లీహుడ్ల మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ముఖ్యంగా అక్వా రంగం, అక్వా రైతులకి చాలా దెబ్బ తగిలింది. అట్లాగే ఫార్మా సెక్టరు, తర్వాత టెక్స్టైల్స్, తర్వాత జెమ్స్ అండ్ జ్యువెలరీ, ఇలాంటి రంగాల మీద ప్రభావం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు 100 రూపాయలకి మనం ఇంతకుముందు ఒక వస్తువు అమ్ముతుంటే ఇవాళ నెక్స్ట్ అది 150 అవుతుంది అమెరికా. ఆటోమేటిక్గా మన వస్తువులు వాళ్ళు కొనలేరు. అక్కడ నుంచి మన దగ్గర నుంచి దిగుమతి చేసుకునే కంపెనీలు కానీ సంస్థలు కానీ ఆపేస్తాయి. ఎందుకంటే వేరే దగ్గర చౌక, వియత్నాము ఇంకో దగ్గర చౌక దొరికినప్పుడు అక్కడ నుంచి చేసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి కూడా సరుకు అమ్ముడు పోవాలి కదా. సో ఈ రకంగా మనకి దెబ్బ తగిలింది. ఈ సెక్టర్స్ మీద ఆధారపడిన వర్కర్స్ ఉద్యోగాలు పోయే పరిస్థితి, లైవ్లీహుడ్లు పోయే పరిస్థితి ఏర్పడింది. దీనికి మోడీ ప్రభుత్వం స్పీడ్గా స్పందించింది. గ్లోబల్ సౌత్ అంటారు, అంటే చాలా పేద కంట్రీలు, ఆఫ్రికన్ కంట్రీలు, లాటిన్ అమెరికన్ కంట్రీలతో అంతా ఒక 8 రోజులు మోడీ టూర్ వేశాడు. ఆయా దేశాలతో ట్రేడ్ అగ్రిమెంట్లు చేసుకున్నాడు. యూకేతో ట్రేడ్ అగ్రిమెంట్లు అయింది. ఇవన్నీ కూడా సరిపోవు. అందుకని ఏమైందంటే మొన్న షాంఘై కోఆపరేషన్ దీనికి సంబంధించి మీటింగ్ జరిగితే 14 దేశాలు పాల్గొన్నాయి చైనాలో. సో మోడీ కూడా వెళ్ళాడు. సో చైనాలో మోడీ, ట్రంప్, మన పుతిను, తర్వాత జిన్పింగ్ చైనా ప్రెసిడెంట్, ముగ్గురు చాలాసేపు మాట్లాడుకోవడం, కలిసి ఉండడం, మోడీ ఇద్దరు చేతులు పట్టుకున్న ఫోటోలు వైరల్ అవ్వడం. ఎందుకంటే ఇప్పటి వరకు మోడీ ప్రభుత్వం చైనాని ఎనిమిగా చిత్రీకరిస్తూ వచ్చింది, కమ్యూనిస్ట్ ప్రభుత్వం అక్కడ ఉంది అని. చైనాతో ఎవరైనా సంబంధాలు ఉంటే కూడా వాళ్ళని దేశద్రోహులుగా చిత్రీకరించింది. చైనాకు సంబంధించి కొన్ని యాప్స్ని అన్నింటిని బ్యాన్ చేయడం, ఇవన్నీ చేశారు మోడీ ప్రభుత్వం. కానీ ఇప్పుడు అదే శత్రువు అని చెప్పిన చైనాతోనే చేయగలపాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే రష్యా, చైనా, ఇండియా కలవడం అనేది ఒక అపూర్వమైన విషయంగా ఎవరు ఊహించని ఒక ఇది. అంటే మోడీ మాటని ధిక్కరించే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇప్పటికి కూడా మనం క్వాడ్ అని ఒక ఆర్గనైజేషన్లో ఉన్నాం. క్వాడ్ అంటే క్వాడ్రిలేటరల్ రిలేషన్షిప్ ఫోరం అనమాట. అంటే మా ఇండియా, తర్వాత జపాను, ఆస్ట్రేలియా, అమెరికా, ఈ 4 దేశాలు కలిసి ఏషియా పసిఫిక్ ప్రాంతంలో కార్యక్రమాలు నిర్వహించుకోవడం కోసం మనం ఒక దీంట్లో ఉంటున్నాం. ఇది నిజానికి చైనాకి ఇబ్బంది అనమాట ఈ క్వాడ్ అనేది. అంటే మనం క్వాడ్ చైనాకి ఇబ్బందిగా ఉంటున్న క్వాడ్లో ఉన్నాము, అట్ the same time చైనాతో కలిసిన ఈ షాంఘై ఆర్గనైజేషన్లో ఉన్నాం, బ్రిక్స్లో కూడా ఉన్నాం. బ్రిక్స్ కూడా మళ్ళీ చైనా, ఇరాను, రష్యా ఇవన్నీ ఉంటాయి బ్రిక్స్ దేశాల్లో కూడా.
ఇలాగా అంటే మన పాలసీ ఏంటంటే మనం ఏదో ఒక దేశంతోనో ఒక గ్రూప్తోనో ఉండడం అనేది మన పాలసీ కాదు. మనం మల్టీలేటరల్గా ఉండాలి, యూనిలేటరల్గా ఉండకూడదు. అంటే ఒక దేశంతోనే అమెరికా కిందనే మనం ఉండకూడదు, అప్పుడుకి మనకి నష్టం జరుగుతుంది అని చెప్పి మోడీ ప్రభుత్వం ఈ విషయంలో కరెక్ట్గానే వ్యవహరిస్తుంది. మల్టీలేటరల్గా ఉండాలి, బహుళ వాణిజ్య ఒప్పందాలు చేసుకోవాలి, ఒక్క అమెరికా మీద డిపెండ్ అయి ఉండడం కూడా కరెక్ట్ కాదు అనేది ప్రారంభించింది. కొంతకాలంలో మనం అది ముందుకెళ్తాం. దానికి తగినట్టుగానే ఇక్కడ GST తగ్గించడం, ఇక్కడ ట్రేడ్ పాలసీలు చేయడం, మేక్ ఇన్ ఇండియాని గ్రేట్ చేయడం, ఇవన్నీ కూడా మోడీ ప్రభుత్వం చేస్తుంది. కానీ ట్రంప్కి ఇది కోపం పెరిగిపోతుంది. అంటే ఇండియా నా మాట వినట్లేదు, ఇండియా కూడా నా మాట వినకపోతే ఎట్లా, ఇండియా మీద అతనికి తక్కువ అభిప్రాయం ఉంది. ఇది ఫెయిల్డ్ ఎకనామీ అని కూడా అన్నాడు ఇండియాని.
అవును.
నిజానికి ఇది 4th largest economy India ఇవాళ. అయినా కూడా ఆయన అంత మాట్లాడాడంటే, అట్లాగే పాకిస్తాన్ ఇండియాకి మధ్య యుద్ధం జరిగినప్పుడు కూడా నేను బెదిరిస్తేనే మోడీ ఆపాడు యుద్ధం అని మొన్న కూడా ప్రకటించాడు. మనం దాన్ని వ్యతిరేకించి మేమే ఆపాము, ట్రంప్ ఆపలేదని మన వాళ్ళు చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ బెదిరిస్తున్నాడు. ఈ క్రమంలో ఏంటంటే రష్యా నుంచి ఆయిల్ కొనడం వల్లనే ఉక్రెయిన్ మీద యుద్ధం కంటిన్యూ చేస్తున్నాడు. అంటే పుతిన్కి డబ్బులు మనం అందజేస్తున్నాము, యుద్ధానికి కావాల్సిన రిసోర్సెస్ని అంటే డబ్బుల ఫైనాన్స్ని ఇండియా ఇస్తుంది, కాబట్టి ఉక్రెయిన్ మీద వారికి ఇండియానే కారణం అన్న నెరేటివ్ని ట్రంప్ బలంగా తీసుకెళ్తున్నాడు.
అవును.
సో నిజానికి ఆయిల్ మనకంటే కూడా రష్యా నుంచి ఎక్కువగా నెంబర్ 1 ఎక్కువగా కొనేది చైనా, సెకండ్ మనం, థర్డ్ టర్కీ. ఈ మూడు దేశాలు రష్యా నుంచి ఆయిల్ ఎక్కువ కొంటాయి. మన పరిస్థితి ఏంటంటే మనం మన మొత్తం అవసరాల్లో ఆయిల్ అవసరాల్లో 15% మాత్రమే ఇండియాలో తయారవుతుంది. మిగతా 85% మనం దిగుమతి చేసుకోవాలి. మన గల్ఫ్ నుంచి అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది. రష్యా వాళ్ళు మనకి 30-35% డిస్కౌంట్ ఇస్తున్నారు. దానివల్ల మనకి బిలియన్ల డాలర్ల ఆదాయం మిగులుతుంది, మనకి డబ్బులు మిగులుతుంది. దానికని మనం రష్యా నుంచి కొంటున్నాం. సో అంత మాత్రాన మనం ఏదో యుద్ధం సపోర్ట్ చేయలేదు. మోడీ అనేక సార్లు ఇటు జెలెన్స్కీతో కూడా టచ్లో ఉన్నాడు. మొన్న కూడా జెలెన్స్కీతో ఫోన్లో మాట్లాడాడు. యుద్ధం ఆపమని మోడీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాడు పుతిన్ కూడా. సో ఇదేంటంటే ఇప్పుడు ట్రంప్ ఎలా ఉందంటే ఒక రౌడీ వీధిలో లాగా బిహేవ్ చేస్తున్నాడు. ఈ వీధిలో నేను చెప్పినట్టే అందరూ వినాలి, లేకపోతే వీళ్ళంతా చూస్తా అన్నట్టుగా ఉన్నాడు. అది ఇవాళ ప్రపంచం వినే పరిస్థితి లేదు. ఒకప్పుడంటే అమెరికా మాట చెల్లుబాటు అయింది, ఇవాళ అది ఎవడు కూడా వినే మాట లేదు.
అవును.
రెండోది అమెరికాలో కూడా ట్రంప్కి వ్యతిరేకత పెరిగింది. నిన్న కూడా నేను వీడియో చేశాను, దాదాపు 50 రాష్ట్రాల్లో 1000కు పైగా ప్రదర్శనలు జరిగాయి ట్రంప్ దిగిపోవాలని. అక్కడ కూడా ఎకనామీ ఏంటంటే అక్కడ ఇన్ఫ్లేషన్ పెరిగింది. 2.77% ఉన్న ఇన్ఫ్లేషను 3 నుంచి 4%కి జంప్ అవబోతుంది.
అక్కడ ఉద్యోగాలు ఇబ్బందిగా ఉంది. సో అక్కడ కార్మికులకి మినిమం వేజెస్ $7 కంటే తక్కువ ఉంది పర్ అవర్. దాన్ని పెంచుకోవాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో ఏమైందంటే ట్రంప్ బెదిరింపులకు భయపడమన్నట్టు చాలా ధైర్యంగా పుతిన్ చాలా మనకి సపోర్టుగా నిన్న మాట్లాడాడు. అదేంటంటే ట్రంప్ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు దేశాలు భయపడవు, ఇటు చైనా కానీ ఇండియా కానీ చాలా బలమైన దేశాలు, వాళ్ళు వలస ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడి స్వాతంత్రం తెచ్చుకున్న చరిత్ర ఆ దేశాలకు ఉంది, బలమైన సార్వభౌమత్వం ఉన్న దేశాలు, ఆ దేశాలని నువ్వు బెదిరించితే అవేమి భయపడవు అన్న రీతిలో పుతిన్ మాట్లాడాడు. ఇది వెరీ వెరీ జియో పొలిటికల్ అట్మాస్ఫియర్లో వెరీ సిగ్నిఫికెంట్ స్టేట్మెంట్ ట్రంప్ ఇచ్చింది. అంటే మనకు బలంగా చైనా రష్యా నిలబడడం అనేది మోడీకి కానీ ఇండియాకి కానీ చాలా బూస్ట్ ఇచ్చే పరిస్థితి అనమాట. రెండోది ఏంటంటే ఇంకా మేము తగ్గిస్తాము అని రష్యా ముందుకు వస్తుంది. అట్లాగే చైనా కూడా మీరు మా దేశానికి ఎగుమతి చేయండి, అమెరికాకి ఎగుమతి చేసే వస్తువులు మా దేశానికి కూడా ఎగుమతి చేయండి అని చైనా కూడా ముందుకు వస్తుంది. ఈ రకంగా ఏంటంటే ట్రంప్ పెట్టిన 50% సుంకాల ఎఫెక్ట్ నుంచి బయటపడడానికి మోడీకి అండగా రష్యా చైనా నిలబడడం అనేది ఇండియాకి ఎంతో బూస్టింగ్ ఉంది. అందుకనే మనకి స్టాక్ మార్కెట్ కూడా చూసుకుంటే నిన్న మొన్న కూడా బాగా పాజిటివ్గా రెస్పాండ్ అయింది. జిఎస్టీ కూడా ఒక కారణము, అట్లాగే జియో పొలిటికల్ ఈ పరిస్థితులు కూడా.